హలో అండి, welcome back to our channel. ఎండలు అయితే మండిపోతున్నాయి కదా, ఈ ఎండలకి ఏసీ కొనాలా కూలర్ కొనాలా అని ఆలోచించి లాస్ట్కి అయితే ఏసీ కొందామని ఫిక్స్ అయ్యాము. ఎందుకంటే ఎండలకైతే మనకి సీజన్ కాబట్టి కూలర్ కూడా చాలా రేట్ చెప్తున్నారు. మామూలు టైంలోనైతే ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్కి వచ్చే కూలర్ కూడా ఇప్పుడైతే ఎయిట్ థౌజండ్ సెవెన్ థౌజండ్ చెప్తున్నారనమాట. అదే బ్రాండ్ అయిందనుకోండి, కెన్ స్టార్ అలాంటివి అయితే ట్వెల్వ్ థౌజండ్ ఫోర్టీన్ థౌజండ్ ఇలా చెప్తున్నారనమాట. రేట్స్ కనుక్కున్నాక ఇంకా ఫైనల్గానైతే ఎప్పటికీ ఉంటుంది కదా అని ఏసీ అయితే బుక్ చేసాము. ఇది వచ్చేసి ఆన్లైన్లోనే మేము బుక్ చేసాము. దీనికి వచ్చేసి ఫార్టీ థౌజండ్ పడింది గోద్రేజ్. మనకి ఇంట్లో ఫిట్టింగ్ అయితేంది ఇదంతా అయిపోయేసరికి మనకి ఫార్టీ ఫైవ్ వరకు ఎక్స్పెన్సెస్ అయితే అవుతాయి. ఇక హాల్లో అయితే కిటికీలు వెంటిలేటర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం బెడ్రూమ్లో పెట్టుకుందామని అయితే మేము బెడ్రూమ్లో పెట్టించుకుంటున్నాము. అయితే ఏంటంటే బెడ్స్కి ఆపోజిట్లో ఇటు సైడ్ పెడదామంటే మనకి ఏసీకి కాపర్ పైప్ అని ఒకటి వస్తుందన్నమాట. అది బయట మనం ఏసీకి ఫ్యాన్ వస్తుంది కదా, ఆ ఫ్యాన్కి ఫిట్ చేస్తాం కదా, దానికి దానికి దూరం అవుతుంది అనమాట. అంటే మళ్ళీ మనం అదొక మూడు నాలుగు మీటర్లు కొనుక్కోవాల్సి ఉంటుంది. ఇక మళ్ళీ ఆపోజిట్ అయితే అంత పైప్ పడుతుంది కదా, దానికే వచ్చేసి మీటర్ ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా పడిద్దంట. సో అటు సైడ్ వద్దులే అనేసి ఇటు లెఫ్ట్ సైడ్ పెడుతున్నాం మేము. అటైనా ఏం పర్లేదన్నమాట, ఇటు బెడ్స్కి పైనే అనమాట. సో ఇబ్బంది ఏమి ఉండదన్నారు వాళ్ళు కూడా, అందుకనైతే మేము అటు సైడ్ పెడుతున్నాము. ఫస్ట్ అయితే వాళ్ళు మనం చెప్పిన దగ్గర మార్కింగ్ పెట్టుకున్నారు ఈ విధంగా. బయటికి మాకైతే సబ్జా ఉందన్నమాట. ఇంట్లో మనకి ఎలా సబ్జా ఉందో బయట కూడా ఏసీకి మనకి ఫ్యాన్ పెట్టడానికి చిన్న సబ్జా అయితే ఉంది. మాకు ఇల్లు కట్టించినప్పుడే వాటితో పాటు ప్లాన్గా అట్లా సబ్జా కూడా పోయించారు కిటికీకి పైన బయట సైడు. సో దానిపైన ఫ్యాన్ పెడతారనమాట. అట్లా సబ్జా లేని వాళ్ళకైతే స్టాండ్ పెట్టి పెడతారట. వీళ్ళు మాకు సబ్జా ఉందో లేదో అన్నట్టుగా స్టాండ్ కూడా తీసుకొచ్చారు. దానికైతే థౌజండ్ రూపీస్ అని చెప్పారనమాట. కావాలంటే పెడతామన్నారు, కానీ మనకు అది ఉంది కాబట్టి మేము వద్దన్నాము. తర్వాత అయితే ఇది అనమాట ఫ్యాను బయట పెట్టడానికి. కాపర్ పైప్ అన్నాను కదా నేను, ఇదే అది. ఇదైతే ఒక రెండు మీటర్ల వరకు వచ్చింది ఏసీతో పాటు. మనం మనకి ఫ్యాన్కి దానికి దూరం అయిందనుకో కాపర్ పైప్ ఎక్కువ పడుతుంది అనమాట. అందుకనైతే మేము లెఫ్ట్ సైడ్లో పెడుతున్నాము ఇక కాపర్ పైప్కి మన ఫ్యాన్కి సరిపోయే విధంగా చూసి. ఇంకా ఈ టేపు రిమోట్ అయితే వాటితో పాటే వచ్చినాయి. స్క్రూలు కొన్ని నట్స్ వచ్చినాయి అన్నమాట. ఇది వచ్చేసి ఇన్స్ట్రక్షన్స్కి ఇస్తారు కదా బుక్, అది ఇదేనండి. బయట నేను సబ్జా అని చెప్పాను కదా, ఇక్కడ ఇక్కడ నుంచి అటు సైడ్ ఇందాక వాళ్ళు హోల్ పెట్టారు కదా, ఇదే అది. ఇందులో నుంచి ఇప్పుడు కాపర్ పైప్ అయితేంది, వాటర్ పైప్ అయితేంది, ఇందులో నుంచి వేస్తారనమాట.
మాకు పర్ఫెక్ట్గా సరిపోయింది పైపు ఇక్కడ నుండి అక్కడికి. వాళ్ళు మెజర్ చేస్తున్నారు చూడండి, ఇక్కడ నుంచి అక్కడికి. అందుకే మేము ఇటు సైడే పెట్టిస్తున్నాము. ఎదురుగా పెట్టాలంటే ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా ఎంత పడుతుందో. ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి మొత్తం త్రీ ఫోర్ మీటర్స్ పడుతుంది అన్నారు. ఇంకా మళ్ళీ తీసుకొచ్చి పెట్టడం ఎందుకులే అని మేము అక్కడికే పెట్టేయండి, దాంతో సరిపోతుందని చెప్పామన్నమాట. పర్ఫెక్ట్గా అక్కడికైతే సరిపోయింది, వాళ్ళు మెజర్మెంట్ చేసుకున్నారు. కానీ చాలా హార్డ్ వర్కే ఉంది ఇది కూడా. వాళ్ళకి మొత్తం టూ అవర్స్ అయితే పట్టింది మా ఇంట్లో చేయడానికి. ఈ పైప్ అయితే వాటర్ది ఒకటి, ఇంకొకటేమో కాపర్ పైపు, ఆ రెండు ఉన్నాయి కదా. ఒకటి వాటర్కి, ఒకటి కాపర్కి అనమాట. వాటర్ బయట పడిపోతాయి కదా, అందుకొకటి. కాపర్ పైప్ ఏమో ఆ ఫ్యాన్కి సెట్ చేస్తారు ఇప్పుడు. ఇంకా వాళ్ళిద్దరైతే ఫ్యాన్ని బయట సబ్జా పైనే పెట్టారు. ఇదే ప్లేస్లో స్టాండ్ పెడతారంట ఇలా సబ్జా లేని వాళ్ళకైతే. ఇంకా మాకు అది ఉంది కాబట్టి మాకు స్టాండ్ అవసరం పడలేదు. వాళ్ళు వచ్చేటప్పుడే ఒక స్టాండ్ అయితే పట్టుకొని వచ్చారనమాట, ఒకవేళ అవసరం పడితే పెట్టడానికని. ఇంకా లోపలనైతే ఏసీ ఫిట్టింగ్ అయితే అవుతుంది. ఈ ఏసీ ఉన్న రూమ్లో ఏంటంటే ఐరన్ ఉంటే కూలింగ్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటాయంట ఐరన్ వస్తువులన్నీ కూడా. అందుకనైతే మేము ఉన్నది ఈ రూమ్లో ఒక బీరువా అనమాట, ఐరన్ వస్తువు అంటే. ఇంకా అది కూడా ఎందుకనేసి ఫిట్టింగ్ అయిపోయాక మేమైతే వేరే రూమ్లోకి పెట్టేసాము, బీరువా కూడా తీసేసి. ఇప్పుడు ఇంకా ఐరన్ వస్తువులు ఏమి కూడా లేకుండా చూసుకున్నాము బెడ్రూమ్లో. ఈ పైప్ ఉంది కదా, ఇదైతే మనకి ఏసీతో పాటు కొంచెమే వచ్చిందనమాట, ఒక మీటర్కి తక్కువే వచ్చినట్టుంది. మళ్ళీ మేము ఇప్పుడు ఆయన పెట్టే పైప్ ఉంది కదా, అదైతే మేము తీసుకొచ్చాము. మీటర్ కూడా ఇవ్వలేదండి, పైకి కనిపిస్తుంది కదా అంతే ఇచ్చారు కొంచెమే. ఇదంతా కూడా ఇప్పుడు ఆయన చేతిలో ఉందంతా కూడా మేము కొనుక్కొచ్చాము, ఒక మూడు మీటర్లు. దాని కాస్ట్ తక్కువే అనమాట, మీటర్ థర్టీ రూపీస్ ఎంతో అంట. అదొక మూడు మీటర్లు అయితే తీసుకొచ్చాము. ఇది ఎందుకంటే ఇందులో నుంచి వాటర్ అన్నీ కూడా బయట పడిపోతాయి. ఆ హోల్లో నుంచి ఆ పైప్ బయటకు వేశారు. అందులో నుంచి వాటర్ పోతున్నాయా లేదని టెస్టింగ్ కోసం ఒకసారి ఇలా షాంపూ వాటర్ అయితే వేసి చూశాడనమాట. ఇంకా లాస్ట్లోనైతే ఏసీ ఆన్ చేయమన్నారు. దానికన్నా ముందైతే ఇంకా మా ఆయనతో పసుపు కుంకుమ బొట్లు పెట్టించాను. నేను ఎందుకు పెట్టలేదంటే అది హైట్ మీద ఉంది కదా, తనైతే స్టాండ్ ఎక్కి పెడతాడనేసి ఆయనతో పెట్టించాను. ఇంకా మూడు చోట్ల పసుపు రాసి ఇలా కుంకుమ బొట్లు అయితే పెట్టించాము. అదేంటో అండి, మేమైతే ఏసీ పెట్టించామో లేదో వెదర్ అంతా మారిపోయింది. అంతకుముందు అయితే అసలు మస్తు ఎండలు ఉన్నాయి కదా, మేము ఏసీ పెట్టించిన రోజు సాయంత్రం నుంచే మస్తు కూల్ అయిపోయింది వాతావరణం కూడా. ఒక టూ డేస్ వరకు మేమేం వేయలేదు ఏసీ. నెక్స్ట్ డే వేసాము. అంటే వాళ్ళు డెమో ఇస్తారు కదా, డెమో ఇచ్చాక ఒక పది నిమిషాలు ఇచ్చామంతే, వెదర్ అంతా కూల్ అయిపోయింది. గాలిదుమ్ములకి కరెంటు కూడా పోయింది మా దగ్గర. నెక్స్ట్ డే నైట్ మళ్ళీ మేము ఏసీ వేసుకుని వాడుకున్నాము. ఇలా మొత్తం అయిపోయాక తను ఉంటాడు కదా మనకి ఫిట్టింగ్ చేసేవాళ్ళు, వాళ్ళైతే మనకి ఇలా డెమో కూడా ఇచ్చారనమాట. ఏం ప్రెస్ చేస్తే ఎలా ఉంటుంది, ఎంత పెడితే కూల్ ఎక్కువ అవుతుంది తక్కువ అవుతుంది అని అయితే మొత్తం మనకి చెప్పాడు. అవి మామూలుగా అందరికి అర్థమవుతాయి, కానీ వాళ్ళ వర్క్ వాళ్ళు చేయాలి కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా ఫైనల్గానైతే నాతో ఓపెన్ అయితే చేయించారనమాట. ఏసీ ఆన్ చేశాను, చాలా కూల్గా ఉంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye.